రాత్రికాల ప్రార్థన. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, పరలోకమునందు నాయన తండ్రి, సింహాసాసీనుడైన దేవా, వేలాది దూతల దగ్గర నాయన తండ్రి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలతో నాయన తండ్రి, దేవదూతలతో నాయన తండ్రి ఉంటున్న దేవా, గొప్ప దేవా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు నాయన తండ్రి. గడిచిన కాలమంతయు నాయన నీ కృపలో బతికితిమి నాయన తండ్రి. మీరు నాయన మా చుట్టూ కంచె వేసి నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, ఈనాడు ఉన్న సమస్యలు నాయన తండ్రి మీ పాదాల యందు పెడుతున్నాం తండ్రి. మోకరించి ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి. ఎవరెవరికి నాయన ఏ ఏ కష్టాలు ఉన్నాయో నాయన తండ్రి వారిని దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. మీ నామంలో నాయన తండ్రి ఆ కష్టాలు లేకుండా నాయన ప్రాలదోలండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితులు ఉన్న వారిని నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి నాయన తండ్రి. నిరుద్యోగ సమస్యలో ఉన్న వారిని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకొని వారికి జాబ్ను దయచేయండి తండ్రి నాయన. వస్త్రాలు లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి వస్త్రాలను దయచేయండి నాయన తండ్రి. ఆహార కొరతతో ఉన్న వారికి నాయన ఆహారాన్ని దయచేయండి నాయన తండ్రి. గృహము కొరతతో ఉన్న వారిని మీరు గృహము దయచేయండి నాయన తండ్రి. పెళ్ళి కాని వారిని నాయన తండ్రి వివాహం అయ్యేటట్లు నాయన దీవించండి నాయన తండ్రి. వివాహమైన వారికి నాయన తండ్రి భార్య భర్తకు, భర్త భార్యకు నాయన తండ్రి సమాధానకరంగా ఉండేటట్లు నాయన తండ్రి మీరు దీవించండి తండ్రి, ఆశీర్వదించండి నాయన తండ్రి. వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. స్తోత్రం దేవా, స్తోత్రం నాయన. మోకరించి ఉన్న ప్రతి వారి నాయన పేరు పేరిట నాయన తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి. ప్రైవేటుగా ఉద్యోగం చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి తగిన అనుకూలతను మీరు దయచేయండి నాయన తండ్రి. గవర్నమెంట్ జాబ్ను చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి నాయన సకాలంలో నాయన జీతాలు అందేటట్లు నాయన కృపను చూపించండి నాయన తండ్రి. జాబ్ల కోసం నాయన ప్రిపేర్ అవుతున్న వారికి నాయన మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. మీరు వారి యందు నాయన కనికరం ఉంచి నాయన వారికి జాబ్ను దయచేయండి ప్రభువ. ఈ రాత్రి కాలంలో నాయన మేము ప్రార్థిస్తుండగా నాయన మీరు మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు నాయన తండ్రి.
అనేక మంది నాయన తండ్రి నీ సేవ చేచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. అనేక మంది పాస్టర్లు నాయన తండ్రి, వారిని దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రమయ, స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి, స్తుతి, మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన. యవ్వన దశ నాయన చాలా ప్రాముఖ్యమైనది నాయన తండ్రి. యవ్వనస్తులు నాయన తండ్రి చెడు తలంపుల వైపు చెడు పాటలు పడకుండా నాయన తండ్రి వారిని ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేవారు, విదేశాల కోసం పయనమైన వారికి నాయన తండ్రి ఎటువంటి సమస్యలు లేకుండా నాయన విదేశాలకు వెళ్ళేటట్లు వారిని దీవించండి నాయన తండ్రి. అనేక మంది నాయన తండ్రి నీ సేవ చేస్తున్న వారిని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. గృహంలో ఉన్న ఇల్లాలను మీరు దీవించండి నాయన తండ్రి. చిన్న పిల్లల్ని, వృద్ధులను మీరు దీవించండి నాయన. యవ్వనస్తులను మీరు దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. మంచి మనస్సును దయచేయండి నాయన తండ్రి యవ్వనస్తులకి. యవ్వన దశ అతి ప్రాముఖ్యమైనది కదా నాయన తండ్రి. వారు వివాహ విషయంలో నాయన తండ్రి ఎటువంటి పొరపాటు పడకుండా నాయన తండ్రి మీ చిత్తానుసారం నాయన వివాహాలు జరిపించండి నాయన తండ్రి. అనేక మందికి నాయన తండ్రి మీ నామంలో నాయన పరిశుద్ధ పడేటట్లు నాయన తండ్రి, మీ నామంలో మెలిగేటట్లు నాయన తండ్రి యవ్వనస్తులు నాయన వారిపై జాలి, ప్రేమ, కనికరం చూపించండి నాయన తండ్రి. ప్రార్థనలు ఏకీభవించి మోకరించిన వారిని మీరు ముట్టండి నాయన, స్వస్థపరచండి నాయన తండ్రి. వారికి ఏవేవి కావాలనో నాయన తండ్రి, ఏవేవి కొరత ఉన్నదో నాయన అవి దయచేయమని అయ్యా మిమ్మల్ని బతిమాలుకుంటున్నాము తండ్రి. స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన తండ్రి. మీ బిడ్డలం నాయన తండ్రి, మేము నాయన బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి. మాకున్న కొరతలు నాయన తండ్రి మీరు నాయన తీర్చండి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నాయన తండ్రి ఎటువంటి కలవరాలు లేకుండా నాయన తండ్రి సంపూర్ణంగా నిద్ర వచ్చుటకు నాయన తండ్రి ఎటువంటి పీడకలలు కలవరపాటు లేకుండా నాయన మోకరించిన ప్రతి వారిని దీవించండి నాయన తండ్రి. ఈనాడు నాయన యవ్వనస్తులు నాయన అనేక మంది నాయన డిప్రెషన్ లేకి వెళ్ళిపోతున్నారు నాయన. అటువంటి డిప్రెషన్ లేకి వారు వెళ్ళకుండా నాయన తండ్రి వారిని నాయన తండ్రి మీరు స్వస్థపరచండి, ముట్టండి నాయన తండ్రి.
ఎటువంటి బాధ లేకుండా నాయన తండ్రి మీ అందు నాయన ప్రేమతో నాయన తండ్రి వాళ్ళు నాయన నీ నామంలో మెలిగేటట్లు వాళ్ళకి సాయం చేయండి నాయన తండ్రి. మాకున్న కొరతలు నాయన తండ్రి మీరు తీర్చండి నాయన తండ్రి. మీకు ఇష్టలుగా మేము మారేటట్లు మార్చండి దేవా. మీకు సమస్తము సాధ్యమే దేవా, మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. మీకు సమస్తము సాధ్యమే నాయన. సూర్య చంద్రులను నాయన ఒక్క మాట చేత నాయన మీరు నిలువబెట్టారు నాయన. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం పరమ తండ్రి. పరలోకమందు సింహాసాసీనుడైన నా దేవా, నీ పాదాల యందు నాయన నా శిరస్సు నుంచి నాయన తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని నాయన తండ్రి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆలకించుచున్న దేవా, చూచుచున్న దేవా, వింటున్న దేవా, నీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. మహిమ ఘనత నీ నామముకే చెందు నాయన తండ్రి. ఆదియు అల్ఫాయు ఒమేగాయు మీరే నాయన తండ్రి. భూత భవిష్యత్ కాలాలు నాయన తండ్రి మీ చేతిలో ఉన్నాయి తండ్రి నాయన తండ్రి. స్వర్గపు తాళాలు నరకపు తాళాలు మీ దగ్గర ఉన్నాయి తండ్రి నాయన తండ్రి. ప్రభువ మీ యందు నాయన భయభక్తులతో మేము నడుచుకునేటట్లు నాయన మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువ. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. మా ప్రార్థన నాయన మీ చెవి వెంట పడేటట్లు నాయన తండ్రి మమ్మల్ని దీవించండి నాయన తండ్రి. మేము ఎప్పుడు ప్రార్థన చేసినా నాయన తండ్రి ఎటువంటి ఆటంకం లేకుండా నాయన తండ్రి మీ చెవి వరకు చేరేటట్లు నాయన మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీకు ఇష్టమైన ప్రార్థన నాయన తండ్రి మేము చేసేటట్లు నాయన తండ్రి సంపూర్ణంగా తండ్రి మీకు ఇష్టలుగా మారేటట్లు నాయన మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మేము బిడ్డలమయ్యా, మేము మిమ్మల్ని బతిమాలుకుంటున్నాం ప్రభువా. మేము ప్రార్థన చేయు ఎలా నాయన తండ్రి మీరు నాయన మా ప్రార్థన వినండి నాయన. ఆనాడు నాయన దావీదు మహారాజు ప్రార్థన విన్నట్టుగా నాయన తండ్రి మా ప్రార్థన వినండి నాయన తండ్రి. మోషేను దీవించినట్టుగా నాయన తండ్రి మమ్మల్ని దీవించండి నాయన తండ్రి. మోషే ద్వారా నాయన మీరు అద్భుత కార్యాలు చేశారు తండ్రి. ఆ విధంగా నాయన తండ్రి మమ్మల్ని వాడుకొనం తండ్రి, వాడుకొని అద్భుత కార్యాలు మా నుండి చేయించండి ప్రభువ. స్తోత్రం తండ్రి, స్తుతి తండ్రి, మహిమా ఘనత నీ నామముకే చెందు నాయన. మమ్మల్ని దీవించమని బ్రతిమాలుకుంటున్నాం నాయన యేసయ్య ప్రశస్తమైన నామంలో నాయన. ఆమెన్ తండ్రి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen.